ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం నందిగామ రైతుపేట అంబారుపేట గ్రామం నందు కొలువై ఉన్న శ్రీ సత్తెమ్మ తల్లికి నందిగామ జనసేన పార్టీ తరఫున ఆషాఢ మాస సారె జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి తంబళ్లపల్లి రమాదేవి చేతుల మీదుగా ఆషాఢమాస సారె సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లా నందిగామ నియోజకవర్గంలో పేరుగాంచినటువంటి అమ్మవారు సత్యమ్మ తల్లి గారి ఆ, దేవాలయాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ జనసేన పార్టీ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా నియమించబడినటువంటి తంబళ్ళపల్లి రమాదేవి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారికి ఆషాఢ మాసం సారి సమర్పించుకోవడం జరిగింది జనసేన పార్టీ తరపు నుంచి. ఈ సంవత్సరం కూడా రాష్ట్రం బాగుండాలి, ఊరు బాగుండాలి, అందరూ సుభిక్షంగా పంటలు పండి బాగుండాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో జనసేన పార్టీ తరఫున రమాదేవి గారి ఆధ్వర్యంలో ఈ రోజు సారి సమర్పించుకోవడం జరిగింది. రాబోయే రోజులు అమ్మవారి చల్లని దీవెనలు మన ప్రభుత్వం పట్ల, పార్టీ పట్ల, రాష్ట్రం పట్ల ఉండి అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, మన రాష్ట్రం అభివృద్ధి బాటలో నిలబడాలి. అలాగే జనసేన పార్టీ అఖండ విజయం సాధించిన సందర్భంగా నందిగామ నందిగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన రమాదేవి గారు ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా సత్యమ్మ తల్లి వారికి ఘనంగా చీర సారెలతోటి ఈరోజు అమ్మవారిని సత్కరించడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అలాగే మన రాష్ట్రంలో ఉన్న అన్ని బాధలన్నీ పోవాలని, ఇక్కడ నుంచి మంచి పరిపాలనతోటి అభివృద్ధి దిశలో రాష్ట్రం ముందడుగులో ఉండాలని చెప్పి జనసేన తరఫున కోరుకుంటూ వీర మహిళలందరూ ఈరోజు అమ్మవారికి సార సమర్పించడం జరిగింది.